వేల రూపాయలు బహుకరిస్తున్నారు. మూడో బహుమతిగా అచ్యుతాపురం కోసినేపల్లి బ్రదర్స్ దామోదర్ రెడ్డి గారు ముప్పై వేలు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతిగా అక్షయ్ కుమార్ లాయర్ వారి ధర్మపత్ని శ్రీమతి స్వాతి గారు బెంగళూరు వారు ఇరవై వేలు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతిగా ఎం లక్ష్మీ లక్ష్మీనారాయణ గారి మనవళ్ళు మహదేవ రుద్రదేవ వారు పదివేల రూపాయలు బహుకరిస్తున్నారు ఐదో బహుమతిగా. ఆరో బహుమతిగా మల్లె రామ్మోహన్ రెడ్డి గారు ఎలంకూరు వారు ఆరు వేల రూపాయలు బహుకరిస్తున్నారు. అంతేకాదు బహుమతి రాని జతలు కూడా జతకు మూడు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతిని ఏర్పాటు చేశారు శివాంజనేయ స్వాముల వారు. ఏదన్నా పైన ఏదో ఒరిబోల్లో ఏం లేదో లేదు.
అంజీ గుమ్మనూరు హాయ్ అంజీ. జేపీ చౌదరి వచ్చాయన్న. ఇది అయిపోతే నైట్ వెళ్తారులే. ఐదో తేదీ లేదు లేదు, అక్కడే గురజాల. ఉమ్.
శ్రీ గురుస్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు టౌన్, వైయస్సార్ కడప జిల్లా వారి జత ఐదవ జతగా పోటీలో ఉన్నాయి. ఆరో జత వారు బయలుదేరి రావాలి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని రెండో స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు టౌన్, వైయస్సార్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు టౌన్, వైయస్సార్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరో జత వారు సుజాత గారు, నందలపాడు గ్రామం, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? వచ్చే ఐదు నిమిషాలు టైం ఉండగానే కాడి బయట కట్టుకుని రెడీగా ఉండాలా? ఏడో జత రెడీగా ఉండాలి. ఆహా! ఏయ్! కేక! ఆహా! ఏయ్! కేక! నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని రెండో స్థానానికి రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. సుజాత గారు, నందలపాడు వారి జత రావాలి, బయలుదేరి కాడి కట్టాలా? ఐదు నిమిషాలు టైం ఉండగానే జతలు ఎక్కువ ఉన్నాయి. వాతావరణ పరిస్థితులు వర్ష సూచనగా ఉంది. ఆహా!
పాటలు పాటలు బంద్ చేయి.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ట్రాకర్ రావాలి. ట్రాకర్ మురళి కాడి జత బయలుదేరి రావాలి. సుజాత గారు నందలపాడు వాళ్ళు రావాలి. నందలపాడు సుజాత గారు
నీళ్ళు అదా
సమయం ఉండగానే ఇంకా సమయం ఉండగానే పోటీ నుంచి క్రాస్ చేస్తున్నారు.
ఏ విని రాలేదు, వచ్చాను మామూలుగా.
రాలేదు రాలేదు.
ఏమన్నా పెళ్ళిలో కొన్నాళ్ళే మంచి డ్యాన్స్ వీడియోలో.
గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు వారి జత పదహారు వందల డెబ్బై ఏడు అడుగుల దూరాన్ని లాగి సమయం ఉండగానే ఇంకా పన్నెండు నిమిషాల సమయం ఉండగానే పోటీ నుంచి డ్రా చేస్తున్నారు. ఆరో జత వారు సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో సుజాత గారు నందలపాడు గ్రామం తాడిపత్రి మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఏడవ జత వారు కాలభైరవ స్వామి ఆశీస్సులతో పుట్లూరు బ్రదర్స్ జి రంగారెడ్డి గారు నాగసముద్రం గ్రామం.